Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, తెలంగాణలో స్టాఫ్ నర్స్ ఉద్యోగాల ఫలితాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణ స్టాఫ్ నర్స్ ఉద్యోగాల ఫలితాలను త్వరగా విడుదల చేయాలని, ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలని, అలాగే ఈ పోస్టులను భర్తీ చేయాలంటూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో పాటు దానికి సంబంధించిన ఫైల్పై కూడా సంతకం చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. అలాగే కొంతమంది నర్సింగ్ అభ్యర్థులు తెలంగాణ నూతన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర రాజనరసింహ గారిని డైరెక్ట్గా కలిసి ఈ పోస్టుల భర్తీకి సంబంధించి వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే తప్పనిసరిగా వీడియోను షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి తాజాగా ఈ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర రాజనరసింహ గారు గురువారం ఉదయం సెక్రటరియట్లో బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తొలి సంతకం అయితే పెట్టారు. ఈ తొలి సంతకం అనేది ఆరోగ్యశ్రీ లిమిట్ను ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచే ఫైల్పై ఆయన పెట్టడమే జరిగింది. అలాగే ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్న ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి సంబంధించిన ఫైల్పై మంత్రి గారు రెండో సంతకం అయితే చేశారు. పోస్టుల భర్తీ ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని Medical and Health Services Recruitment Board అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇదే ఇన్ఫర్మేషన్ అనేది రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రిగా దామోదర రాజనరసింహ బాధ్యతలు స్వీకరించారు. కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వ వైద్య కళాశాలలకు మంజూరు చేసిన పద్దెనిమిది వందలు నర్సింగ్ పోస్టుల భర్తీ దస్త్రంపై తొలి సంతకం చేసినట్టుగా ఇక్కడ సమాచారం అయితే వచ్చింది. సో ఇక్కడ తొలి సంతకం అనేది నర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించింది. అది కూడా పద్దెనిమిది వందలు నర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించిన దానిపై సంతకం చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అలాగే మరికొన్ని పాలనాపరమైన దస్త్రాలపై కూడా సంతకాలు చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరో పక్క చూసుకున్నట్లయితే మంత్రి గారిను స్టాఫ్ నర్స్ జేఏసీ నేతలు అయితే కలిశారు. ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆగస్టు నెలలో నోటిఫికేషన్ ప్రకారం ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులతో పాటుగా అనంతరం ఫైనాన్షియల్ అప్రూవల్ వచ్చినటువంటి పద్దెనిమిది వందల ఇరవై ఏడు పోస్టులను కలిపి ఏడు వేల ముప్పై ఒక్క పోస్టులను భర్తీ చేయాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర నర్సింగ్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో గురువారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను కలిసి వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జేఏసీ నేతలు గోవర్ధన్, వెంకటేష్, యశ్వంత్ మాట్లాడుతూ ఒకే సిలబస్ ఒక పరీక్ష విధానం ఉన్నందున మరోసారి నోటిఫికేషన్ ఇవ్వడంతో నర్సులకు ఆర్థిక మానసికంగా ఇబ్బందులకు గురి కాకుండా ఉంటుందని చెప్పారు. రెండు వేల పదిహేడులో కూడా మొదట పదకొండు వందల తొంభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగిందని, తరువాత మరికొన్ని పోస్టులు కలిపి మొత్తం మూడు వేల మూడు వందల పదకొండు పోస్టులను భర్తీ చేసినట్లుగా మంత్రికి వివరించడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది వివిధ దినపత్రికల్లో కూడా వచ్చింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మంత్రి గారు కూడా త్వరగా ఫలితాలు విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మనకి కొద్ది రోజుల్లోనే ఫలితాలు విడుదల చేసి రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎనీ అప్డేట్ ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. కాబట్టి దానిని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ రిజల్ట్స్ మనం కూడా త్వరగా విడుదల చేయాలని కోరుకుందాం. Thank you for watching.